హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. ఈరోజు నేనైతే ఓరియో కేక్ చేశాను అనమాట. ఇదే ఫస్ట్ టైము నేను ఓరియో కేక్ చేయడం. అయితే వీడియో లాంగ్ వరకు చూసేయండి ఏం జరిగిందో, ఈ ఓరియో కేక్ పర్ఫెక్ట్గా వచ్చిందో రాలేదో లాస్ట్ వరకు చూసేయండి మన వీడియోని. అయితే ముందుగా ఓరియో కేక్ అనేది చేయటానికి మనకి ఓరియో బిస్కెట్స్ కావాలి కదా. ఒక 10 రూపీస్వి 4 తీసుకున్నాను. అందులోనే క్రీమ్ ఉంటుంది కాబట్టి ఇలాగా మిక్సీ జార్లోకి వేసేసి బిస్కెట్స్ అన్నిటిని మిక్సీ జార్ పట్టేసాను మెత్తగా పౌడర్ లాగా. అందులోకి 2 స్పూన్స్ షుగర్ వేసేసి కొద్దిగా బేకింగ్ సోడా వేసాను. కొంతమంది ఈనో ప్యాకెట్స్ కూడా వేస్తారు. నా దగ్గర అయితే ఈనో ప్యాకెట్ అయితే లేదు, కానీ ప్రస్తుతానికి బేకింగ్ సోడా ఉంటే అది కొద్దిగా వేసేసాను. కానీ అవి వాడకూడదు, కానీ కొంచెమే వేసాను. తరువాత ఈ పాలు అనేవి మనం కాచి చల్లార్చుకున్న పాలనేవి వేసేస్తూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. బాగా కలపాలి, మనకి పర్ఫెక్ట్గా రావాలంటే బాగా కలపాలన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి అదిగో చూసుకో, ఇలాగా కానీ వస్తే ఇంకొంచెం వేయాలన్నమాట. ఇది కొంచెం తిక్కుగా ఉంది అందుకని చెప్పి ఇప్పుడు బాగా వచ్చింది. మళ్ళీ కొద్దిగా పాలేసేసి కలిపాను బాగా. తరువాత నా దగ్గర అయితే కేక్ చేసుకునేవి బౌల్స్ అనేవి ఏమీ లేవు, అందుకని మన దగ్గర ఉన్నదే ఒక స్టీల్ గిన్నె లాంటిది కానీ తీసుకున్నాను. దానికి సరిపడా తీసుకొని దానికి ఆయిల్ కానీ రాసుకోవచ్చు, నెయ్యి కానీ. కొంతమంది దగ్గర బటర్ పేపర్స్ ఉన్నా కూడా వేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర అయితే బటర్ పేపర్స్ అయితే లేవు, అందుకని చెప్పేసి నేను నెయ్యి అనేది ఇలాగా రాసేసాను అనమాట. రాసేసి ముందుగా మనం రెడీ చేసుకున్నటువంటి ఈ ఓరియో బ్యాటర్ని మొత్తం వేసేయాలి. వేసేసి బాగా ట్యాప్ చేయాలి. అలాగ వేసేసుకొని ట్యాప్ చేసేయాలన్నమాట. తరువాత ఒక ఈ గిన్నెకి సరిపడా ఒక బాండీ లాంటిది కానీ ఒక గిన్నె లాంటిది కానీ మనం స్టవ్ మీద పెట్టేసి ఒక స్టాండ్ కానీ పెట్టచ్చు, లేదా మన దగ్గర చిన్న చిన్న మూతలు ఉంటాయి కదా స్టీల్ ప్లేట్స్, అలాంటివి పెట్టేసినా కూడా సరిపోతుంది. స్టాండ్సే ఏం అవసరం లేదు. అలాగ వాటర్ నేనైతే కొంతమంది వాటర్ పోయిరు, కానీ నేనైతే కొంచెం వాటర్ పోసాను, గిన్నె ఎక్కడైనా మాడిపోతుందేమో అని చెప్పేసి. ఇక అలాగా వాటర్ కొద్దిగా పోసాను. పోసేసి ఫస్ట్ నేనైతే మూత పెట్టానండి గిన్నెకి, బాక్స్కి లోపల వేసిన కేకు దానికి. ఎందుకంటే ఒకవేళ వాటర్ అనేవి పోసాం కదా లోపలికి వెళ్ళిపోతుందేమో ఆవిరికి అనేసి, కానీ పోలేదు, తీసేసాను. మళ్ళీ కేక్ అయితే పర్ఫెక్ట్గా ఇక్కడ వరకు అయితే బాగా వచ్చిందనమాట. ఇక్కడే జరిగింది. వేడిగా ఉన్నది ఎవరైనా బోర్లగా వేస్తారా చెప్పండి? నేనే అలాగా ఆతృతతో ఆగకుండా అలా చేశాను, నాదేనమాట తప్పు. అలా చేశాక అది సగం అనేది ప్లేట్లోకి వచ్చింది, సగం అయితే బాక్స్లోనే ఉండిపోయింది. నెక్స్ట్ టైం అయితే బాగా పర్ఫెక్ట్గా చేస్తాను, కానీ ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా హై హై లెవెల్లో ఉంది టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. అది సరిగా కుదరకపోయినా కూడా, ఒకవేళ కుదరకపోతేనే ఇలా జరిగిందేమో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. బాయ్.